రాజు అటువంటి సుభాష్ రాజు కట్టిన బంధు పెట్టి బంగారు పాకోళ్ళు కాల పెట్టుకుని లోగిళ్ళ పెట్టి పోయి వస్తానని రాజు బయలు వెళ్ళనే జమేదారి కోయిలా, బయలు వెళ్ళనే జమేదారి కోయిలా, గడిగోడలెల్లనే జమేదారి కోయిలా, బామగురులెల్లనే జమేదారి కోయిలా, లోగిళ్ళ బేటికి జమేదారి కోయిలా, సాగత్త ఉన్నాడు జమేదారి కోయిలా. ఇరుకురాళ్ళ కండి జమేదారి కోయిలా, మెరుపు తీగ సందము జమేదారి కోయిలా, లోగిళ్ళ బేటికి జమేదారి కోయిలా, రాజు రాని వచ్చరా జమేదారి కోయిలా. బామా సుభద్రాదేవి సుభద్ర.
రామ దేవా రామ రామన కర్మయే రామ కర్మ ఏరుపాటి శరణు శరణు దేవతలార శరణాకులార వర దేవతలార వరగొమ్మలార
శరణాదులార వర దేవతలార వర గొమ్మలార
లంకల ముత్యముల పీఠకమ్మ చేసి వేచమమ్మ చెరుకులా నీడ మలిచి వేచమమ్మ శక్తి పార్వతమ్మ గురు గురు మంతులార గుడి మంతులార కూర్చున్న పెద్దలార గురుమంతులార తలపు లోపల రెండు దండాలు మూడు తల్లులారా దేవి రాజు భద్రదేవి నావా నా భర్త వచ్చిన వేరుకొని వేరుకొని నింపుకుంటాయి.
లంకల ముత్యముల మాయలా శక్తి శక్తి వేడుకొని
భగవంతుని సేవ కన్నా భర్త సేవ మధువాలు అన్నారు, పరమాత్మని సేవ కన్నా భర్త సేవ మధువాలు అన్నారు.
పరమాత్మ సేవకన్నా పతి సేవ మధువాలు అన్నారు.
కనిపించని దేవుని కన్నా కనిపించే దేవుడు ప్రత్యే ప్రత్యక్ష దేవన్నారమ్మా. తల్లితోని సరసమాడిన వాడు లేడు, చెల్లెతోని చర్చవాదం కట్టిన వాడు లేడు, కుంతల నీళ్ళు పోసి
నీళ్ళు పోసి కొలవడిన మానవుడు లేపాయన
మరి మానవుడే ఒక దానవుడు అన్నారమ్మా. రామ రామని నామ శరణు వరమరా రామ చేతులన్నీ వాళ్ళు పడ్డరా రవద్దరారా అలా గంధలన్నీ జరవాయరా అలలా ఘనము అలలా ఘనము అరడే మువ్వరండి దర్వాజరా అరడే ముందుగానే వెళ్ళినారో పన్నెండు గుండారది రవద్దరారా పాలవండి వెడిగో రవద్దరారా అల్లా దేవి అరవచ్చిరా రవద్దరారా భక్త రవద్దరారా. పోయ్య హాడలంటే తెలుసా అచ్చిరాకతోనే కాళ్ళు మీద పెట్టుడేనా?
కాలు పెట్టినట్టు కోపం కాదు, కొట్లాడ కాదు, ప్రేమ కళ్ళ భార్య కాబట్టి కాలు తీసి కాలు పెట్టిందమ్మా.
పోయ్య నీ మీద నాకేం ప్రేమ ఉన్నదో, నా మీద నీకేం ప్రేమ ఉన్నదో కానీ రోజాన రోజు నీ కర్రె కాళ్ళు కడతాను, ఒక్కనాడు అన్నారనే కాలే పొట్టి మొగడా.
తెల్లారితే ఏర్పడుద్ది. ఉప్పు కారం తిన్న చెత్త ఊరంగా చూసినావు కానీ ఎక్కడన్నా అరగంగా చూసినవానమ్మా.
ఓయ్య మొన్న నేను రానయ్య రానయ్య అనంగా బలివీటికి ఏముండాలో తీసుకుపోతేవి. రాళ్ళ చెట్టు కింద తంత్ర కూర్చున్న చేతులు చేతులకి వెళ్ళలేవే కాళ్ళకి వెళ్ళే వాళ్ళని తింటారు కావచ్చు మొగడా.
అది పూర్వ జన్మ కర్మంటారు. ఏ జన్మలో ఏ పాపం చేసిండో ఈ జన్మల వానికి కూను కుట్టారోగం లేసింది పిల్ల.
వానికి లేచిన కుట్టదురేమో వాళ్ళ పొద్దుల నీకు లేసు కదా. ఈ గణపురం అత్తుడు తప్ప మన ప్రవీణ్ వాళ్ళ ఇంటికాడ మొత్తుకుని తప్పునయ్యా.
కుట్టారోగం అయితే మంచిది అనుకున్న వాని కుట్టాది రోగపోనికి ఎయిడ్స్ రోగపోనికి కంచం వేరేది మంచం వేరేది. ఒకవేళగా రోగం నాకు లేతే నేను రోడ్డు మీద నువ్వు ఇంట్లో ఆల్ రౌండ్ అన్ని రకాల తెలంగాణ బంద్ పిల్ల.
పోయ్య కంచం వేరే ఆటో ఇటో బలిమిటి బతక కానీ మచ్చ వేరే అరగడియ బతక.
చలికాలం
మనకు ఫుడ్ వేరు అయినా మంచిగా కానీ బెడ్ వేరు కావద్దు మొగడా. అరే కుడి కాలం కడిగరా రవచరారా, కుడి కుళ్ళ దుద్దరా రవచరారా. కుడి ప్రాణం కడుకొని కుడి కుళ్ళ ఉడుచుకునేడు ప్రాణం కడుకునేడు ఒక ఉడుచుకున్నది. అలా రమ్మని భర్తనైనా రవచరావరయ్యరారే. ఒక్కొక్క మొగలు ఎంత ముద్దుగా నడతారవ్వ.
మెల్లగా మెల్లగా
ఓయ్యా గేరే గేరే గేరేసై అయితే రివర్స్ అయ్యాల.
డౌటే ఇయ్యాల గిరువ
ఏ గేరెత్త అంటాడు.
చూడు, ఆగం ఆగం
వచ్చిన భర్తను తీసుకొని వెళ్ళి కొని వేరు కొని లోగిలు నింపుకున్నది. నా భర్త ఎండలో వచ్చింది, ఎదురు ముఖమడ్డదని ఆకలికి ఇచ్చింది, ఆవలా చేతిక దూబలకిచ్చింది, కొనడాని మజ్జిగ. నా మనసులో ఉన్న మాట నా భర్తతోని ఎలా వెలపాలని అరడే చిలకలాంటి ముఖమైన చిన్నబుచ్చుకున్నదా.
అరే చిలుకలాంటి మోకమైనా
అరడే అవతలాంటి ముఖమైన అలగి తిన్నామారా. అరడే అవతలాంటి
అవతలాంటి మోకమైనా.
చిలకలాంటి ముఖం చిన్న ఉచ్చుకున్న అవతలాంటి ముఖం వాళ్ళు ఉచ్చుకున్నది. కడగళ్ళ ముఖం చిన్న ఉచ్చుకున్న శ్రీమంతి హరళమైన చిన్నవై కూసున్నది.
అరే లోగిల్లా బాల సుభద్రాదేవి భగవంతుని సేవ కన్నా భర్త సేవ ముందుగాల, పరమాత్మని సేవ కన్నా పతి సేవ ముందుగాలు. నా భర్త కన్నా ఎక్కువ నాకు ఎవరున్నారని భర్త ప్రాదాలు కడుక్కొని భ్రవణాలు నింపుకున్నది. కూర్చుండ కురసీలు ఉరగమేజులు ఆకలి గిత్తని ఆవులు ఆది సల్ల, దూపల గిత్తని గొర్రెల ఆది సల్ల. సిలికలాంటి ముఖం చిన్న పుచ్చుకొని అంశలాంటి ముఖం అలిగి పుచ్చుకొని లోగిల్లో కూర్చొని ఉన్నప్పుడు వచ్చిన రాజు ఏమనుకున్నాడు, నిన్న మొన్న కచ్చిరి కాడికెళ్ళి ఇంటికి వచ్చే వరకు లోగిల్ల నా భార్య కిలకిలకిల నవ్వుకుంటూ ఉండేది. ఎప్పటికప్పటికన్నరమ్మ మరి భార్య అంటే కన్ను గుడ్డు లాంటిది, భర్త అంటే కంటి రెప్ప లాంటి వాడు. కన్ను గుడ్డుకు ఆపత్తి కంటి రెప్ప ఆదుకుంటది, భార్య కాకపోతే భర్త ఆదుకోవాలి, భర్త కాకపోతే భార్య ఆదుకోవాలి. సతి పురుషులు ఏకమైతే సర్గలోకమైతే, భార్య భర్తలు ఒకటైతే బ్రహ్మాండమే, ఎడ్లు బండి ఏకమైతే గట్టు గడ్డలు మోసన్నారు పెద్దలు. లక్షల డబ్బు కోట్లాది ఆస్తి ఉన్నది లోగిళ్ళ, మరి ఏమి దక్కున్నది ఎందుకు కలిగే చిన్న వాయన. ఎదిరి చూడ ముందు చక్కని కొడుకు పుట్టిన కొడుకు పెళ్లి చేసిన వల్ల కొడుకేమో నా కాసరైతాడు, కోడలేమో నా భార్య కాసరైతుంది. మరి ఏమి దక్కున్నది లోగిళ్ళ ఎందుకు కలిగే చిన్న వాయనమ్మ. ఎందుకంట చిన్నవేనవు నా భార్య, ఎందుకంట చిన్నవేనవు నా భార్య, చిన్నవా ఎవలేమన్నారమ్మా ఓ బామా, కట్ట తీరాలు లేక చిన్న ఓదివా, పెట్ట సొమ్ములు లేక ఓ బామా, అలాగే చిన్నవేనవానే నా భార్య, ఎవలేమన్నారమ్మా ఓ బామా, ఎందుకు కలిగినావే నా భార్య, తినాన్నము లేక చిన్న ఓదివా, పెట్ట సొమ్ములు లేక ఓ బామా, కలిగ చిన్నవేనవానే నా భార్య, ఇవ్వలేమన్నారమ్మా ఓ వాళ్ళు వాళ్ళు ఏదన్నా మాట అన్నారా? వాళ్ళు ఏదన్నా మాట అన్నారా? మన కొడుకు ఏదన్నా మాట అన్నారా? చూడాలు ఏదన్నా మాట అన్నారా? ఎవలేమన్నారమ్మా ఓబామా? చిన్నవేన కారణం నా భార్య నాతోటి తెలపలేవా ఓబామా? బామా సుభద్రదేవి, లోగిళ్ళల్లో ఏం తక్కువ ఉంది? ఎందుకొరకు చిన్నవేనవే? నలవ నలవ గుడ్డెర పడుతుంది కన్నుగుడ్డు.
కాదా ఎందుకు సినిమా అంటే అయిపోయినా ఈ ఊళ్ళో మొగల్లో చూస్తే పుట్టాడు తమ్మరం అనిపిస్తుంది.
ఏ గణపురం కన్నా అదే నన్ను చూస్తే సమరావతి ఎడబోతుంది.
నేను చూస్తే ఆ సోకు లేదా ఈ సోకు లేదా, ఒక్కొక్క మొగోళ్ళకి ఇట్లా ఏళ్ళు చూస్తే అట్లా కొండలు బాక్కుండా పోతున్నారు.
అంటే నేనేం చేస్తానా?
నాయ్య ఇంట్లోకి వచ్చి బొక్కకుండానే నాకు పడుతుంది.
అంతేనా?
కాదా ఈ ఊళ్ళో మంది నా సంవత్సరం అందరు చేనుల కాడి వేన కాడ చిలకల కాడి వేన కాడ వడ్లు నేర్పే కాడ మనదే ముచ్చట నాయే. గా పొల్లకుంది గా పొలగానికి ఏమన్నా ఈడితోటి కలిసిందా?
ఎందుకే
పొలం చూస్తేనేమో చెట్టు అయిన పంటలు ఎర్ర బుర్ర ఉన్నదా అని పొలగాన్ని చూడబోతే బుడిపల్ల మిససి నన్న గింత అంటుంటాడు అనబట్టి.
పిత్తంతుంటావా పిత్తంతా
నీకేమరకరా పొచ్చోడే గచ్చోడు. ఈ ఊళ్ళో మొగోళ్ళు గైల గైలు నేను ఎక్కువ చేస్తారు, నేను పొచ్చుకుంటే ఏం తక్కువ చేస్తానా? గంట గుంటన్నర దుంతానా?
ఏ పాడుతుంటాను గంట కుంటరా నువ్వుగాక దుంతాను.
గుంటన్నర
ఆయవాడి తెలంగాణ పోతాను, కుక్కబెట్టి తవ్వేస్తుంది, మళ్ళా వంద రోజుల పని పోతుంది. ఆడదానికంటే ఆడింత తక్కువ అంటారు.
అంటారా బిడ్డ?
నిన్ను ఎంబడి పెట్టుకున్నావు సినిమా బాధైనా ఓ జాతరమైనా బాధైనా ఆ బస్ స్టాండ్ ఇంట్లో పట్టుకొని నడుచుకుంటూ వస్తా అంటే వెనకష్టాన్ని మీ చిన్న మీ పెద్ద అయినా మీ తాతనా మీ అన్ననా మీ కొడుకు అంటే ఇజ్జత్ అంటే మానవ నాకు ఈడవుతావా?
అంటే నేను నీకు ఈడైతలేను, మరి ఈ పెద్ద మనిషి ఈడైతడు
నాద పొలగాడైనా ఆయననే నాకెక్కడ ఈడవుతాడయ్యా?
మరి ఆయన కూడా నాకెందుకు అంటాడా?
అంటలేడు.
అవుతుండు
సాయిబాబాలో చిన్న అయితే ఈడవుతాడు.
మంచిగా.
నాదా నేను చీర లేక చిన్న ఓలనేక లేక నేను రంది పోలేదయ్యా. అయ్యా మనకు కాశీ దాకా గల్లాలు ఢిల్లీ దాకా భూములు ఎక్కే గుర్రాలు
ఓ అగి టెంట్ కింద రాపోయి చలి పెట్టంగా
అవునత్తాడు.
ఉన్నాయి, ఎంత రాజ్యం ఉన్నదయ్యా.
ఏమన్నా చీకట్లు ఏమన్నా వస్తాయి.
అయ్యా నాద ప్రాణనాద ఓనాద ఓనాద ప్రాణనాద ఓనాద నేను కలియడు మేడల్లా ఓనాదా నేను కట్టశీరాలే కాచింది పోలే తొడకరే కాదు లేక రంది పోలే నాదనయ్యా ఓనాదా నీతోని ఎప్పుడు.
ఓ రాదా
నీ తోడు ఎప్పుడాలే ఓ నాదా.
నాదా ఏ తల్లి తండ్రి కూడా కోరుకున్నా
ఏ తల్లిదండ్రులు కూడా కోరుకున్నా
నాదా తొలిసూరు కొడుకులల్లా పుట్టవారే,
మన కొడుకులల్లా ఉండాలి,
నాదా మలసూరు బిడ్డలల్లా పుట్టవారే.
మన బిడ్డలల్లా ఉండాలి.
అయ్యా ఏ అమ్మయ్య రాజులు కోరుకున్న తొలసూరు కొడుకు పుట్టాలి, మలసూరు బిడ్డ పుట్టాలి, కొడుకులు పుట్టాలి, కోరిక తీరాలి, బిడ్డలు పుట్టాలి, భ్రమ తీరాలనుకుంటారయ్యా. నాదా కావల్లమయ్య కన్న కొడుకులందరూ కన్నీళ్ళు అయ్యా, వెనక వల్ల ఏడ్చేటి బిడ్డలు అన్నారయ్యా. నాదా మన యొక్క నగరబాన ఓ రాదా,
మన యొక్క గర్భాల ఓ నాదా,
మనం ఎదురు చూడ ముందుకయ్యా ఓ రాదా.
ఏ చూడ ముందుకయ్యా ఓ నాదా,
నాదా మన గొప్ప కొడుకు రాదా ఓ రాదా.
మన గొక్క కొడుకులల్లా ఓ నాదా.
నాదా మన గర్భాన్ని ఎదురు చూడ ముందు ఒక్కగాని ఒక్క కొడుకయ్యా. మన కొడుకును పెంచి పెద్ద ఏదినో ఎదిగిన కొడుకు పెళ్లి ఎత్తనే కొడుకేమో నీ కాతర, కోడలు నా కాతరా అని ప్రేమారా మన కొడుకు మన పెళ్లి ఎత్తివయ్యా. మన కోడల్ని వట్టిగానే ఓ రాదా.
కోడళ్ళు వచ్చిగానే ఓ నాదా,
నాదా గిన్నెల పొద్దు కూడా గడుస్తున్నదా.
నేల పొద్దు కూడా గడుస్తున్నదా.
మన కొడుకు పెళ్లి చేసి గిన్ని రోజుల పొద్దు కడుతుంది, కోడలు వచ్చి గిన్ని రోజులు కడుతుంది. కానీ ఒక్కనాడు కాకుండా ఒక్కనాడన్నా అతని పానం ఎట్లా ఉన్నది, మామా నీకు ఆకలి అవుతుందా దూపైతుందా, నీ పానం ఎట్లా ఉన్నదని మన కొడుకు మన కోడలు మన లార్చుకోబాయనయ్యా. ఇవాళ కాలు రెక్కలాడినాడే కొడుకు దగ్గరికి వత్తలేడు, కోడల్ని అన్నం పెడతలేదు అరుచుకుంటలే అంటే రేపటికల్లా మంచల్లా వంటనాడు కొడుకు అవతల వారెత్తడన్న ఆశ ఉన్నది, కోడల్ని అన్నం పెడతా అన్న నమ్మకం ఉన్నదయ్యా. నాలా కోటి వారాలు కూడా పోతినారే
కూడా పోతున్నారే బిడ్డగారు, కోడళ్ళు ఎన్నటికీ బిడ్డగారు,
కోడల్ని ఎన్నటికీ అక్క వారాలు కూడా పోతినారే.
అట్లా కూడా పోతున్నారే.
కోటి వరాలు పోతిన కోడళ్ళు ఎన్నటి వింట కాదు, అతికి వరాలు పోతిన అల్లుడు ఏనాడికి కొడుకు కాదన్నారయ్యా. తర్రో బొర్రో తన చేను వండాలి, తన గుమ్ములు నిండాలి, తన ఇంకోలకు దానం చేయాలన్నారయ్యా. కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద వడ్డ మురికి కావాలి, కన్నది కడుపు కావాలన్నారయ్యా. నానా అక్క పిల్ల ఏనాడికి ఆమదికి అక్కర్రాదు, చెల్లె పిల్ల ఏనాడికి చేతులుండబోదన్నారయ్యా. పరాయి పిల్లగాళ్ళకు పండ్ల గంపగాడ పండ్లు కొనిచ్చినంత చేప ఉంటారు కానీ పండ్లు తిన్న బాలలు వాళ్ళ దగ్గర పోతారు, మన పక్కల వండరు రెక్కల్ల వేలన్నారయ్యా. నాలా మన కొడుకు తోడగాలే ఓ నాదా,
మన కొడుకు తోడగానే ఓ నాదా,
ఎట్టిన ఒక్క బిడ్డుంటావా అయ్యా, మన కొడుకు తోడా మనకు ఎడ్డులో గుడ్డులో ఒక్కగాను ఒక్క బిడ్డ ఉంటే మన బిడ్డను పెంచి పెద్ద చేసి మన బిడ్డకు పెళ్లి చేసి మన బిడ్డను ఏడు లవతలకి ఇచ్చిన్నాడయ్యా. నాదా రేపు రేపు అడగల్లా ఓ నాదా, ఇక మన కరువ తక్కువ ఓ నాదా, ఇక మన ఉమ్మ చల్లబడితే ఓ నాదా, ఇవాళ ఇంట్లో రేపు మంటలన్నారయ్యా. రేపటి కల్లా మోకాళ్ళు ముందడికే మో చేతులు వెనకకే విడిది విడిది పెద్ద మంతులమై మన గడంచ తొలుగుడై మన చల్లబడ్డనాడు మన కొడుకు అరుచుకున్నాడు, కొడల్ని అన్నం పెట్టన్నాడు. ఓ బిడ్డను ఎక్కడున్నవే అవ్వా, మాకు సాతనైతులే బిడ్డ, మాకు జ్వరం వచ్చిందే అవ్వా, మమ్మల్ని అరుచుకున్నట్టు ఎవరు లేరే బిడ్డ అని మన బిడ్డకు మా త్రాగు ఎత్తనయ్యా. బిడ్డ ఎంత దూరాన బిడ్డ ఉన్నా కానీ బిడ్డ భూములు నమ్ముకొని ఓనాదా, నా అవ్వకు సాతనైతులే అట, మా నాయనకు జ్వరం వచ్చిందట. నాలుగు రోజుల పాటు మా అమ్మాయి నడుచుకొని వస్తానని మన బిడ్డ మన బిడ్డ మన దగ్గరికి ఎగపోసుకొని మన బిడ్డ మన దగ్గరికి వచ్చినాదా. మన మంచం పక్క పంటి కూర్చొని తల మీద చెయ్యొచ్చి తల ఇంటికి లేదని అవని పానం ఎట్లా ఉన్నదే బాబు నీకేమనిపిస్తుంది, తలింతమంటే పెయ్యింతమంటే అవ్వ నీకు కొడుకు దగ్గరికి వత్తలేడా, కోడళ్ళు అన్నం పెడతలేదా అని అవ్వ ఎప్పుడు అన్నం తిన్నవే ఎప్పుడు తాళం చేసినవే అని మన బిడ్డ కడబడి నీళ్లు పొయ్యిలో పెట్టి నీళ్లు కాబెట్టి మనకు తానం పోసి బట్టిడిచి బట్ట కట్టి చారుడుకిచ్చి బిడ్డ పల్లె లేసుకొని వచ్చినారా.
అయ్యయ్యో
అవ్వ నీ బిడ్డ నచ్చినారే నావా,
నీ బిడ్డ నచ్చినారే నాయవ్వ,
సరే అవ్వా నావా,
నాయవ్వ నాయవ్వ,
నీకేం ఆయనా నీ కన్న బిడ్డ
అయ్యా నీకేం అయ్యరాని కన్న బిడ్డ
అలా కట్ట చూక అడుగు
కట్టంతో కావాలి ఓ నాదా.
అవ్వ నీకు ఏమనిపిస్తుంది బాబు, నీ పానం ఎట్లా ఉన్నదని నాలుగు రోజుల పాటు మన బిడ్డ మన సేవ చేసి మన నడుచుకొని నాదా. అవ్వ నేను ఎల్ల పోతాను రేపు లేదు ఎల్లుండి అల్లుల్ని తోలుతనే అవ్వ అని మన బిడ్డ మనకు దీనధైర్యం చెప్పి అత్తగారింటికి వెనకనాలా. చెప్పనా మన ప్రాణం వెళ్ళిపోతే ఓ నాదా నాదా ఇంకా మనం బతికినన్ని రోజులు బతుకు చేసినన్ని రోజులు సంసారం చేస్తాం మట్టి బొమ్మల మాయ చెప్పిన అన్నారు నాదా. దప్పనా మన ప్రాణం వెళ్ళిపోతే ఇంటి పక్క మంటలు తెలిసిన పెద్ద మంచి గీత అయినా మన బిడ్డ మాత్రం ఎత్తనయ్యా.
బిడ్డ చేనల్ల బిడ్డ కూడా ఉన్నా గాని
అయ్యా చెల్లెల్ల బిడ్డ కూడా ఉన్నగాడు,
నానా చిలకల్ల బిడ్డ కూడా ఉన్నగాను
అయ్యా చెల్లెల్ల బిడ్డ కూడా ఉన్నగాడు.
చేనల్ల బిడ్డ ఉన్నా చిలకల్ల బిడ్డ ఉన్నా మనం చచ్చిన వదల మన బిడ్డకు ఏరుబాటు అయినాడు. మరి పారమోయిందానే. మొన్న నాలుగు వద్దుల కింద నీ దగ్గర వచ్చినప్పుడు బిడ్డను మర్చుకున్నవా, నీ పిల్లలు ఏ పని చేస్తారు ఎట్లా ఉండరా అని కడపారా నా కట్ట సుఖమడినవే అమ్మా. కొరి నాయన మొన్న వచ్చిన పండుకు బుట్టి గుల్ల పట్టుకొని బస్టాండ్ దాకా నన్ను దాకా దోరినవే పాపాని. బిడ్డ చేతుల పని చేతుల వదిలి పెట్టుకొని చేసుకున్న వరదను ఎమ్మని పెట్టుకొని తలుపు తాళం అనుకుంటా తన పిల్లలు తీసుకొని అయ్యా బిడ్డ ఏడవాడాలెల్లా ఏడుకుంటా బిడ్డ తల మోదుకుంటా కాచి తెరదుకుంటా అవ్వ అవ్వ అని ఏడుకుంటా బిడ్డ మన వేటికి వచ్చినాలా మన ఎలా మీద వాడి నోట్ల నోరు పెట్టి మన బిడ్డ ఎత్తేనయ్యా మన బిడ్డ కన్నీరు నాలా మన ఎలా మీద పడితే ఇక సచ్చినొక్క జీవి సరకవందిన నాలా.
ఏడవాడాలెల్లా ఏడుకుంటా బిడ్డ తలమోదకుండా తలకుంటా అవ్వాలి ఏడుకుంటా బిడ్డ ఏడుకత్తిరా మీద రొట్టెలో బిడ్డ మీద సత్యలోకాదేవే భగవంతుడా.
అగ చూసినవా తల్లికో బిడ్డ ఉంటే కోటి ఏడుపు ఏడుతుంది, పెట్ట మీద కోడి తవ్వినట్టు అవ్వ వేసిన పనులన్నీ వర్ణించుకుంటూ ఏడుతుందని చూసే యావజనము కన్నీళ్ళు తీద్దరే నాదా. నాదా ఎంతైనా పోంది మోటుకుండి అన్నారు ఆడపిల్లల ఆత్మగల్ల జాలిగుండి అన్నారయ్యా. ఓ తల్లికి నలుగురు కొడుకులుంటే అవయ్య కాలం చేస్తే అవయ్య ప్రాణం వెళ్ళిపోతే ఆకిట్లు వేసుకొని నలుగురు కొడుకులు నాలుగు కూర్చొని కాళ్ళ సంద తలకాయ పెట్టుకుని ఆ కొడుకులు కూలిపోతారు గాని ఆడపిల్లలు ఏడ్చినట్టు ఏడు వాడపిల్ల గొల్లెత్తి ఏడ్తరానయ్యా. నాలా ఆడపిల్లలంటే చిత్రాడు ఆడపిల్ల మధ్యనాడు ఆడపిల్ల గృహ ఇల్లు కట్టుకున్నాడు ఆడపిల్ల మంగళాటు పట్టడానికి ఆడపిల్లలు అన్నారు. ఆడపిల్లలతోనే రాంగ శృంగారం, ఆడపిల్లలతోనే పోంగ శృంగారం అన్నారయ్యా. లక్షలాది అసి కోట్లాది డబ్బు ఉండి ఏమి లాభం అయ్యా? పన్నెండు తక్కల బంగారం తీసుకుని ఎలా తలాపన పెట్టుకొని వండుకుంటే అర్ధరాత్రి లేచి అమ్మ నీకు ఆకలి అవుతుందా బాబు నీ పాన ఎట్లా ఉన్నదని రాజ్యం అడిగితే భూములు సాగలు అడిగితే నాలా కోట్లు సంపాదించి కొంపలు పెట్టుకుంటే కాట్ల పడ్డనాడు.